హాయ్, నమస్తే. ఇక కార్యకర్తల కోసం ఎలా పనిచేస్తావో చూపిస్తా జగన్ టూ పాయింట్ జీరో. ఈ జగన్ టూ పాయింట్ జీరోలో ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? చంద్రబాబు నాయుడుకు జగన్ టూ పాయింట్ జీరో అనేది two point O, Jagan two point Ola చంద్రబాబుకు జగన్ చుక్కలు చూయించేనా? జగన్ పెట్టే టార్చర్ని భరించగలడా చంద్రబాబు నాయుడు? ఈ అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు జగన్ది ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎలా ఉండబోతుంది తన రాజకీయ ప్రస్థానం? ఏ అంశాలపై పూర్తిగా పటిష్టంగా ఉండే అవకాశం ఉంది? జగన్ నిర్ణయాలేంటివి? జగన్ చేయబోయే కార్యక్రమాలేంటివి? జగన్కు చంద్రబాబుకు మధ్య యుద్ధంలో లోకేష్ ఉంటాడా, తప్పుకుంటాడా? లోకేష్ కష్టం రాగానే తప్పుకొని మంది మీద నెట్టిపోయేటువంటి లక్షణం ఉన్న లోకేష్ జగన్కు పోటీ కాగలడా? ఈ ఐదు సంవత్సరాల తర్వాత జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలనని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈసడించుకొని విసర్జిస్తున్నారా? జగన్ చెప్పిన మాటలు విందామా? అసలు జగన్ ఏం చెప్పిండు? చంద్రబాబుని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసహించుకునే సందర్భం ఉంది అని చెప్పిండు. అది నిజమా కాదా? ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పాలన ఏడు ఏడు ఎనిమిది నెలలకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వెగటు పుట్టించిందా? వాళ్ళ జీవితాల మీద విరక్తి పుట్టేటట్టు మనోని పరిపాలన ఉందా? తన సీనియారిటీ వల్ల సామాన్యులను ఆకట్టుకోలేకపోతుండా? ఇవన్నీ ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం లభించనుంది. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు ప్రతి నిర్ణయం వెనుక కుట్ర ఉంటుందని ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్లేషకులందరికీ అర్థమైపోయింది. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు కుట్రపూరిత మాటలు మాట్లాడతాడు అని అర్థం చేసుకున్న వెంటనే చాలామంది ప్రజలు జగన్ వైపు మళ్ళీ చూడడం మొదలుపెట్టారు. కాదన్నా కానీ జగన్ వైపు మళ్ళీ చూడడం మొదలుపెట్టారు. ప్రధాన కారణం కేవలము బటన్ నొక్కి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చాలా బాగా నచ్చింది. ఆ బటన్ నొక్కడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎంతోమంది పేదల జీవితాలలో వెలుగు వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి చెప్పడం కాదు, ప్రజలే చెప్తున్నారు. ఇప్పుడు బటన్ నొక్కేది లేదు, పైసలు వచ్చేది లేదు, కానీ అప్పులు అవుతూనే ఉన్నాయి, టీడీపీ దోచుకుంటూనే ఉంది. ఇటువంటి సందర్భంలో ప్రజలకు టీడీపీ మీద వెగటు పుట్టకపోవడానికి, అసహ్యం కలవడానికి కారణాలు ఏమున్నాయి? చంద్రబాబు పరిపాలనను ఇంతకుముందు చూడలేదా? చూసిరు కదా.
చాలామంది చంద్రబాబు పరిపాలనలో ఎప్పుడు చూసినా నరకం అనేది అతి క్లోజ్గా చూపిస్తాడు పేదలకు, రైతులకు కూడా నరకం చూపిస్తాడు. చంద్రబాబు అడుగు పెట్టగానే రైతులకు ఏదో ఒక రకమైన నష్టం ఏర్పడుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. రాజశేఖర రెడ్డి హయాంలో వర్షాలు బాగా పంటలు పండి మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే చంద్రబాబు అడుగు పెట్టగానే ఆ పంటలు కూడా పండడం బంద్ అయిపోయింది. ఆ పంటలు కూడా పండకు పండకుటయి కరువు విలసిల్లింది. కనీసం తాగడానికి మంచి నీళ్లు దొరకని దుస్థితి చంద్రబాబు అడుగు పెట్టగానే జరిగింది. గతంలో నేను చెప్పేది రెండు వేల నాలుగు, రెండు వేల ఏడు, రెండు వేల తొమ్మిది ఈ టైంలో నేను చెప్పేది. ఇట్లా జగన్ ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు అడుగు పెట్టిండంటేనే కరువుకు ఆహ్వానం లభించినట్టుగా ఉంటుందని చాలామంది మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అట్లాంటిదే జరుగుతుందని చాలామంది ప్రజలు, చాలామంది ఆంధ్రలో ఉన్నటువంటి ముఖ్యులు కావచ్చు, ప్రముఖమైన వ్యక్తులు కావచ్చు, రాజకీయ విశ్లేషకులు కావచ్చు, అన్ని రకాల ప్రజలు చంద్రబాబు నాయుడిని చూసి ఈరోజు తలదించుకొని సిగ్గుతో బాధపడుతున్నారు ఓట్లేసినందుకైతే. జగన్ అన్న very great great thank you. అయితే జగన్ కార్యకర్తల కోసం ఎలా పనిచేస్తావో చూపిస్తా అని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుకు ఒక సవాల్ విసురుతున్నాడు. దానికి సంబంధించింది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజలే నా బలం, పార్టీ నా క్యాడర్ నా బలగం, పార్టీ క్యాడర్ అనేది నా బంధువులు, ప్రజలే నా బలమని జగన్మోహన్ రెడ్డి మరొకసారి జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ జీరోలో టూ పాయింట్ ఓలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పిలుపునిచ్చిండు. ఇకపోతే పార్టీ నేతలతో సమావేశంలో వైఎస్ జగన్ భరోసా, వైఎస్ జగన్ ఏమని భరోసా ఇచ్చిండంటే, మన కార్యకర్తలను చంద్రబాబు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో చూస్తున్నా, బాగా గుర్తుపెట్టుకోవాలి. వైసీపీకి సంబంధించిన కార్యకర్తలను అక్రమ అరెస్టులు చేసి చిత్రహింసలు పెడుతున్నాడు కదా, వాటన్నింటినీ నేను చూస్తున్నా అని చెప్తున్నాడు. మంచి చేసిన వారు చెడు చేసిన వారు ఇద్దరిని గుర్తుపెట్టుకోండి. మంచి చేసినోడిని చెడు చేసినోడిని ఇద్దరిని గుర్తుపెట్టుకోండి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేద్దాం. ప్రలోభ పెట్టి భయపెట్టినా దృఢంగా నిలబడ్డ వారిని చూసి గర్వపడుతున్న కొంతమందిని ప్రలోభ పెట్టి తమ పార్ట్ భయపెట్టి టీడీపీలకు నువ్వు వైసీపీకి సపోర్ట్ చేసినావు అనుకో నిన్ను జైల్లో దోస్తా అని భయపెట్టించినా కానీ వాళ్ళు ఆ భయాలకు లొంగకుండా తలొగ్గకుండా ఉన్న వాళ్ళని చూసి జగన్మోహన్ రెడ్డి గర్వపడుతున్నా అని చెప్పుకొచ్చిండు.
ఇకపోతే జగనన్న వన్ పాయింట్ జీరోలో ప్రతి పథకం ప్రతి విషయంలోనూ ప్రజల కోసమే తాపత్రయపడ్డ మన మన పాలనతో పాటు పాలనను ప్రజలు పోల్చి చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ట్రింగ్ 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 అని మొబైల్ల ద్వారా అమౌంట్ వచ్చి పేదల అకౌంట్లలో పైసలు పడుతుంటే ఆనందపడ్డ సందర్భాలుంటే, ఇప్పుడు ట్రింగు లేదు ట్రింగు లేదు బొంగు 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 అని ప్రజల యొక్క జీవితాలను భ్రష్టు పట్టించినందుకు ప్రజలు తాపత్రయపడుతున్నారు, పశ్చాత్తాపపడుతున్నారు. ఎందుకంటే ఈ చంద్రబాబును గెలిపించినవరా అని. ఇకపోతే మన పాలనలో బాబు పాలనను పోల్చి చూస్తున్నారు చాలామంది విశ్లేషకులు. కాలర్ ఎగరేసి చెప్పుకునే పాలన మనది. ఎవరైనా సరే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు ఎవరైనా సరే ఇది మేము చేసిన ఘనకార్యమని కాలర్ ఎగిరేయమని జగన్మోహన్ రెడ్డి సూటిగానే ప్రశ్నిస్తున్నాడు. కాలర్ పట్టుకొని నిలదీసే పాలన మనది. అంతేకాదు, జగన్ పరిపాలనలో జగన్ పరిపాలనలో తన పరిపాలనా విధి విధానాలను చూసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు చంద్రబాబు పరిపాలన చూసి మీకు ఒకవేళ వెగటు అసహ్యం పుడితే కాలరు బట్టి గుంజి మాకి పథకాలు కావాలి, మాకి మాకు మీరు నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి, నెరవేర్చకపోతే నిన్ను జైల్లో పెడతాం, నీ పేరు మీద కూడా నువ్వు రాసిన లాంటి మరొక రెడ్ బుక్ కాకపోతే ఇంకో బుక్ అనేది రాసి ప్రజల బుక్ అనేది రాసి నిన్ను నీ కొడుకుని తీసుకుపోయి బొక్కల పెడతామని కాలర్ గుంజి పట్టి అడిగేటువంటి అద్భుతమైన పథకాలను జగన్మోహన్ రెడ్డి అమలు చేసిండు. దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. అడుగడుగున చంద్రబాబు నాయుడిని ప్రశ్నించాలి, చంద్రబాబు నాయుడిని విమర్శించాలి. ప్రజలకు చెందవలసినటువంటి ప్రతి లబ్ధి, సంక్షేమ పథకాలు కావచ్చు, తాయిలాలు కావచ్చు, లేదా లోన్లు కావచ్చు, లేదా భరోసా కల్పించే అంశాలు కావచ్చు, లేదా గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీలు కావచ్చు, ఇలా ఏ విషయంలోనైనా సరే చంద్రబాబు నాయుడిని కాలరు బట్టి గుంజి అడగమని జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ చెప్తున్నాడు. మీరు తప్పకుండా ఈ పనిలో ఉండమని చెప్పి కూడా కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి సూచన చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో వచ్చినటువంటి ఏది అమ్మఒడి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈ సంక్షేమ పథకాలను ఇప్పుడు చంద్రబాబు ఎందుకు ఇయ్యలేకపోతుండని ప్రతి ఊరూరా గం గొంతిప్పి అడగనిదే అమ్మైనా పెట్టదు. అది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ గమనించాలి. అడిగి మనకు కావలసిన అన్ని సంక్షేమ పథకాలన్నీ మనం తీసుకోవాలనేది జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్య ఆలోచనగా మనం భావించాలి. సూపర్ సిక్స్లు లేవు, సెవెన్లు లేవు, హామీలను చంద్రబాబు తుంగలో దొక్కిండనేది పచ్చి నిజం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరిని అడిగితే చెప్తారు. ఫ్రీ ఇసుక అని ఇసుకలో కూడా పెద్ద ఎత్తున మాఫియా నడిపిస్తున్నారనేది, ఆ అంతర్గత మాఫియాను భరించలేక చాలా మంది బయటకు వచ్చి తమ ఆశాభావాలను వ్యక్తం చేస్తున్నారు. అది కూడా మీ అందరికీ తెలుసు. ఇసుకలో కూడా అన్యాయం చేసిండని అందరికీ తెలుసు. ఇకపోతే ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయడం సాధ్యం కాదని ఏనాడో చెప్పినా అని జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి క్లియర్గా ప్రజలకు చెప్పిండు. సుమారుగా బాబు నైజం ఇప్పటికే ప్రజలకు అర్థమైంది. చంద్రబాబు ప్రజలను ఎలా నమ్మించి ఆ అని ఇట్లా గొంతుకొస్తాడో ప్రజలకు అర్థమైంది. ఎన్నిసార్లు అర్థమైనా కానీ ప్రజలు మోసపోతారు. సడన్గా చంద్రబాబు చేతుల మోసపోయి ఆయనకు అధికారం కట్టబెడతారు. నమ్మించి ఇట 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 నరికేస్తాడు. ఎట నరుకుతాడు? ఇట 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 నరుకుతాడు చంద్రబాబు ప్రజలను. రైతులను నరికేస్తాడు, తల్లిదండ్రులను నరికేస్తాడు, పేదవాళ్ళను నరికేస్తాడు. ముఖ్యంగా పేదోళ్ళనే, పేదోళ్ళ గొంతులు నరుకుతాడు, ఇట పెట్టి కత్తి పెట్టి నరికేస్తాడు. రైతుల జీవితాల మీద, బతుకుల మీద కొడతాడు ఐదేళ్ల పాటు, జీవితంలో మళ్ళీ కోలుకోకుండా. అది చంద్రబాబు గారి గొప్పతనం. ఇకపోతే ఎన్నికలు ఎన్నికలు ఎప్పుడు జరిగినా వైఎస్ఆర్సీపీ అఖండ విజయం సాధించడం తథ్యమని వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడుకునడం జరిగింది. ఇకపోతే మన ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం, ముప్పై ఏళ్ల పాటు పరిపాలిస్తామని కూడా మరొకసారి తనదైన శైలిలో తన పరిపాలన గురించి చెప్పుకొచ్చిండు. వరుసగా రెండేండ్లు కోవిడ్ కారణంగా అనుకోని ఖర్చులు పెరిగాయి, మరోవైపు రాష్ట్ర ఆదాయాలు తగ్గాయి. అయినా కూడా మనం ఏ రోజు సాకులు చెప్పలేదు. ప్రజలకు పథకాలను పథకాలను ఇవ్వకుండా ఉండేందుకు కారణాలనేవి వెతుక్కోలేదు జగన్మోహన్ రెడ్డి. కరోనా వచ్చినా ఏదొచ్చినా సరే ప్రజల టింగ్ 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 అని పడాల్సిన పైసల్ని ధన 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 అకౌంట్లలో వేసేసిండు. అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనం. సామాన్యుడు అభివృద్ధి కావాలనుకునే కోరుకునే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే, సామాన్యులను బోకులైన వాళ్ళ పేదరికంలోకి నెట్టాలనుకునే కుట్ర చంద్రబాబు నాయుడు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కండ్లు తెరిచి చూడాలి, బాగా అర్థం చేసుకోవాలి. టింగ్ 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 అని పడే పైసలు చంద్రబాబు అడుగు పెట్టగానే బొంగు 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 అని పడకుండా అయిపోయినాయి. ఇప్పుడు ప్రజలు తలపట్టుకుంటున్నారు, అయ్యో కర్మ, నెత్తిన పెట్టుకుంటాం కదరా నాయన, అనవసరంగా తెచ్చుకున్నాం, మాకు యమపాలిట మా పాలిట యముడయ్యిండు అని ప్రతి పేదలందరూ నెత్తి బాదుకుంటున్నారు, గుండెలు బాదుకుంటున్నారు. అయినా ప్రయోజనం లేదు. ప్రయోజనం ఎట్లుంటుంది? అక్కడ ఉన్నది ఎవరు? బాబుగారు. బాబుగారు ఎప్పుడైనా సరే బాబుగారిని విమర్శిస్తే జైల్లో పెడతాడు, ప్రశ్నిస్తే జైల్లో పెడతాడు, బాబుగారికి ఎదురు మాట్లాడితే జైల్లో పెడతాడు. అది బాబుగారి లక్షణం. బాబుగారి మాట వినాలి మనం అందరం కలిసి. బాబు వేదాంతం వినాలే. చంద్రబాబు పచ్చి మోసగాడని అనొద్దు, పచ్చి మంచివాడు అనాలే.
సకల కళా వల్లభుడు అనొద్దు, సకల కుట్ర వల్లభుడు అనకూడదు, అమ్మమ్మ సకల కళా వల్లభుడు అనాలి. ఇంకొక జోక్ చెప్తా చంద్రబాబుది, మీరందరు నవ్వుకుంటారు, నవ్వుకోవద్దు, నేను చెప్తున్నా, నవ్వుకోవద్దు, మరొకసారి చెప్తున్నా. చంద్రబాబు ఏమంటాడు తెలుసా? ఏ సంపద సృష్టిస్తా తమ్ముళ్ళు. ఎట్టంటాడు? సంపద సృష్టిస్తా తమ్ముళ్ళు,
Incoming voice call from Lexmi on SIM S I M two.
సంపద సృష్టిస్తా తమ్ముళ్ళు. ఎట్టంటాడు? తమ్ముళ్ళు మనం విజయం సాధిస్తాం అంటాడు. ఇట్నే అంటాడు కదా, సూపర్ అంటుంటాడు. అది నాకు ఆ వేరియేషన్, ఆ మాడ్యులేషన్ రావట్లే, కానీ బాబు గారికి దండం పెట్టాలి. తమ్ముళ్ళు సంపద సృష్టించాలంటే భారతదేశంలో చంద్రబాబు నాయుడు ఒక్కరే, ఇంకొకరు లేరు అంటాడు. నవ్వొస్తుంది కదా. ఇప్పుడు వచ్చిన ఎనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు సృష్టించిన సంపద ఎంత? ఆంధ్రప్రదేశ్ మొత్తం బాబుగారు సృష్టించిన సంపదతోనే కుప్పలు తెప్పలుగా పెరిగి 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 ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ బంగారం మూటలు కట్టుకోలేకపోతున్నారు అనేది గమనించాలి. అంతేనా? అది మిత్రమా. మొత్తానికి బాబుగారు నమ్మించి ఇట్లా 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 అని గొంతు నరుకుతాడు పేదవాళ్ళదని ఎప్పుడు చెప్తే వినలేదు. ఇప్పుడు నరికిండు. నరికిన తర్వాత ఇప్పుడైనా కళ్ళు తెరవండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేతులెత్తి మొక్కుతున్నా, చంద్రబాబు గారు ఎప్పుడు కూడా ప్రజానాయకుడు కాడు, కాలేడు, ప్రజల కోసం ఒక్క పని కూడా చేయడు. ఆయన జీవితం మొత్తం, ఆయన నలభై ఐదు నలభై ఏడు సంవత్సరాల రాజకీయ చరిత్ర మొత్తం చూసినా ఎక్కడ చూసినా గబ్బు కొడుతుంది తప్ప ప్రజలకు పరిపాలన, మేలైన పరిపాలన లభించింది అనే అంశమే కొట్టదు. అది గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే మిత్రమా, ఇది ఆషామాషి ముచ్చట కాదు కనుక చెప్తున్నా. బాబుగారిని నమ్మి ఒక్కరంటే ఒక్కరు అధికారంలో బాగుపడ్డోళ్ళు లేరు. ఆ టీడీపీ పార్టీలో సెకండ్ పొజిషన్ ఉన్న నాయకుడు కూడా ఉండడు. బాబుగారు ఎదగనియరు. బాబుగారు ఏం చేస్తారు? కుట్ర చేస్తారు. ఏ ఈడు సెకండ్ క్యాడర్ లీడర్ వస్తున్నట్టు, ఆహా అమ్మ బిడ్డ ఏ అంటాడు. కుట్ర కథం. బాబుగారు ఆయన దించి పడేస్తాడు, ఇంకోని లేపుతాడు. మనోడు ఇంకా ఓవర్ చేసిండు అనుకో, భూమి మీద లేకుండానే చేస్తాడు. బాబుగారికి మట్టి అంటదు. అది చంద్రబాబు గారి గొప్ప గొప్పతనం. రాజకీయాలకు రంగులు రుద్దాలన్నా, రాజకీయాలకు రకరకాల అంటే రాజకీయం అనేదాన్ని సేవారంగాన్ని కాస్త కుట్ర రంగంగా అభివృద్ధి చెందించినటువంటి గొప్ప సంపద సృష్టికర్త బాబుగారు. ఇకపోతే నైజాం రాజు లాంటోడు హైదరాబాద్ మహానగరాన్ని నిర్మించి ఐదు వందల యాభై సంవత్స ఐదు వందల ఇరవై సంవత్సరాల క్రితం ప్రపంచ పటంలో పెడితే స్వతంత్రం భారతదేశానికి వచ్చిన తర్వాత హైదరాబాదు సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేసుకుంటే అప్పుడు అటువంటి హైదరాబాదు మహాసంస్థానానికి గొప్ప పేరు ప్రపంచంలో ఎప్పుడో చంద్రబాబు పుట్టక ముందుకే ఉంటే చంద్రబాబు చెప్తాడో, తమ్ముళ్ళో హైదరాబాదును ప్రపంచపటంలో పెట్టినా నవ్వసలే, హైదరాబాదును ప్రపంచపటంలో పెట్టిండు అయినా నైజాం రాజు ఎక్కడ పోవాలి? నైజాం రాజు ఎక్కడ పోవాలి? ఉరేసుకొని సావాడు నైజాం రాజు. సిబి సిబిఎన్ కాలంలో అధికారంలో ఉన్నప్పుడు దేవేందర్ గౌడ్ను టీడీపీలో నెంబర్ టూ చేయలేదా? నెంబర్ టూ దేవేందర్ గౌడ్ ఈరోజు ఏడ ఉన్నాడు? ఎలిమినేటి మాధవరెడ్డి ఏడ ఉన్నాడు? చంద్రబాబు నాయుడిని రెమ్మ నెంబర్ టూ చేసిందంటావు, ఎలిమినేటి మాధవరెడ్డి ఏడున్నాడు? ఏ పార్టీలో ఉన్నాడు? ఎక్కడ పోయిండు? దేవేందర్ గౌడ్ ఏడ ఉన్నాడు? దానం నాగేందర్ ఏడ ఉన్నాడు? సరే, వీళ్ళందరినీ పక్కన పెట్టు. ఆంధ్రప్రదేశ్లో ఆయన పేరే పేరు ఉందిగా, సెకండ్ క్యాడర్ పొజిషన్లో ఉన్న వ్యక్తి అచ్చెన్నాయుడు ఎక్కడున్నారు? ఒకడు మీ దగ్గరకు వస్తా అన్నాడు, వచ్చాడా? వచ్చి రాలే రాలే రాలే, మళ్ళీ ఫోన్ ఎత్తలేదు. అయితే బాగా అర్థం చేసుకోవాలి మిత్రమా, ఇక్కడ సామాన్యునికి మేలు చేసేటోడు నాయకుడు అవుతాడు, కానీ సామాన్యుల రక్తమాంసాలు వీసుక తింటోడు ఎలా లీడర్ అవుతాడు? సామాన్యుల యొక్క రక్తమాంసాలు పీల్చుక తినే ట్యాక్సుల రూపాన పీల్చుక తినేటోడు ఏ విధంగా లీడర్ అవుతాడు? దేవేందర్ గౌడ్ ఆయనంతలో ఆయన వెళ్ళిపోయిండా? తెలుసా అన్న బాబుగారి చరిత్ర? అంతెందుకు, ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన ఓనర్, పార్టీ ఓనర్ కదా ఎన్టీ రామారావు, ఆయనంతలో ఆయన పోయిండు కదా చంద్రబాబుకి ఇచ్చి పార్టీ ఇచ్చి. ఏం మాట్లాడతావు అన్న? ఎట్లానే ఇట్లా అంటే బాబు అంటేనే కుట్ర, బాబు అంటేనే రాజకీయాన్ని నాలుగు వ్యవస్థలను నిర్వీర్యం చేసిన వ్యక్తి బాబు గారు. ఆయన తెలివి, ఆయన మేధస్సంతా రాజకీయాన్ని నాలుగు వ్యవస్థలకు ఎలా వాడుకోవాలి, పోలీస్ యంత్రాంగాన్ని ఎలా వాడుకోవాలి,
Incoming voice call from plus nine one nine one five four nine three five six four one on SIM S.
Police యంత్రాంగాన్ని ఎలా వాడుకోవాలి, తర్వాత మన బాబుగారు చేసే కార్యక్రమాలు ఇంకొకటి ఏంది, రక్షణ వ్యవస్థను ఎలా తప్పుదోవ పెట్టించాలి, వాళ్ళని ఏ విధంగా వాడుకోవాలి రాజకీయానికి, తర్వాత మీడియాను ఎలా చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి, ఇంకా తర్వాత మిగిలింది రాజకీయం. రాజకీయం అనేది ఆయన కంట్రోల్లోనే ఉంటాడు. ఈ మూడు వ్యవస్థలను కంట్రోల్లో పెట్టుకొని రాజకీయాన్ని పూర్తిగా చేతులకు తీసుకొని, గుప్పిట్లకు తీసుకొని ప్రజలను మభ్యపెట్టి మోసం చేసినటువంటి గొప్ప కళాకారుడు, గొప్ప ఆధునికవేత్త, బహుగొప్ప ఏమంటారు, దేవుడు సాక్షాత్ భగవంతుడు, ఇక అన్నీగా. అందుకే రాజకీయ భగవంతుడిగా చంద్రబాబు నాయుడిని కొలవాలి మీరందరూ. కొలిచి రామ్ రామ్ దండం పెట్టి ఇక వద్దు, నువ్వు రాజకీయానికి దేవుని అయినావు, దేవుడు అయినందుకు నువ్వు ఏడనో గుల్లెనో ఎక్కడనో కూర్చుంటే మేము రాజకీయం చేసుకుంటాం, నువ్వు వెళ్ళిపో దేవుడా అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు దయచేసి బాబుగారికి విరామం ఇవ్వండి. ఎందుకు ఇంకా ఈ వయసులో, ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడిని కష్టపెడుతున్నారు మీరు? ఆయన సేవలు ఎందుకు? ఆయన సేవ సేవలు అనొద్దేమో వాటిని, ఆయన కుట్రలు ఎందుకు చెప్పండి? నిజానికి సమాజం ఎట్లాగో డెవలప్ అవుతుంది బాబుగారు లేకపోతే. బాబుగారు ఉంటేనే కదా వెనకకు పోయేది. జిఎస్డిపి గురించి బాబుగారు ఒక డైలాగ్ చెప్పిండు, అది మీకు చెప్పాలి నేను. బాబుగారు ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఒక లక్ష యాభై నాలుగు వేలు జిఎస్ జిఎస్డిపి, అదే జిఎస్డిపి పర్సనల్ అంటారు కదా, పర్ క్యాపిటా ఒక్కొక్క మనిషికి రావాల్సినటువంటి సగ సగటు లెక్కేస్తే ఒక లక్ష యాభై నాలుగు వేలు. అదే బాబుగారు దిగిపోయిన నాటికి, బాబుగారు దిగిపోయే నాటికి ఉన్నది. తర్వాత అదే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే దిగిపోతాడో అప్పటికి పర్ క్యాపిటా వాల్యూ ఎంత పెరిగిందయ్యా అంటే రెండు లక్షల పదమూడు వేలు. దీన్ని కూడా బాబుగారు వక్రీకరించి పడేసిండు. వద్దండి బాబుగారు అని మనం ఎంత ఎంతమంది చెప్పినా వినడు. సంపద సృష్టిస్తా తమ్ముళ్ళో అంటాడు. ఏమంటాడు? ఎక్కడ సంపద సృష్టించిన బాబుగారు? సరే పోనీ రెండు వేల పద్నాలుగులో మీరు ఇరవై మూడు ఇరవై నాలుగు వ్యాలిడేషన్ చూసుకుంటే పర్ క్యాపిటా ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల పదమూడు వేలు ఉంది. ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చింది కదా, నెక్స్ట్ ఇయర్ పర్ క్యాపిటా చూడు బాబుగారు వెంటనే తగ్గిస్తారు. తగ్గియకపోతే చూస్తా చూడు, రెండు వే రెండు లక్షల పదమూడు వేల గెలిచి రెండు లక్షలకు లేదంటే లక్ష తొంభై వేలకు పర్ క్యాపిటాను పడగొట్టి సంపద సృష్టిస్తాడు. అది నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉంటే గుడ్డలిప్పి తంతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. Thank you. నేను ఆంధ్రప్రదేశ్కి వస్తా, వచ్చేటప్పుడు కూడా ఒక లైవ్ పెట్టుకొని తిరుపతి వెళ్తున్న మిత్రమా, ఖచ్చితంగా తిరుపతి వెళ్ళే ముందు ఒక లైవ్ పెట్టుకొని తిరుపతి వెళ్తా. మీరు నాగేంద్ర ప్రసాద్ గారు మిత్రుడు, మన మిత్రుడు, నా శత్రువు, టీడీపీ మిత్రుడు, నా శత్రువు. సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి, ఎందుకంటే ఛానల్ తొందరగా గ్రో అవుతలేదు. ఇట్లా మీరు ఒకసారి నన్ను తన్నీరు అనుకో, ఛానల్ తొందరగా గ్రో అయ్యే అవకాశం ఉంది. తన్నిలో అందరి వీడియోలు తీసి యూట్యూబ్లో వేయగలుగుతాం.
తప్పకుండా నేను తిరుపతికి వస్తా, వచ్చే వచ్చే ముందు లైవ్ పెట్టుకొని వస్తా మిత్రమా. నాగేంద్ర గారు, నాగేంద్ర ప్రసాద్ ఏమో, ప్రసాదు నువ్వు ఖచ్చితంగా నీ టీముని రెడీ చేసుకో. లైవ్ రెడీ చేస్తే కనుక పోయేటప్పుడు ఒకసారి తన్నుకుందాం, తన్నుకునేదాన్ని కూడా మంచిగా షూటింగ్ చేపిస్తా, మంచిగా వీడియోలు పెట్టుకుందాం యూట్యూబ్లో, చూసే వాళ్ళకు కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఓ ఆనందం. చంద్రబాబు సంక్షేమ ఇవ్వలేకపోతున్నాడు కదా, మరి రాష్ట్ర అభివృద్ధి ఏమైనా చేస్తాడంటావా? చేస్తాడు. నేను చెప్పిన ఇప్పుడే పర్ క్యాపిటా గురించి. సరే మిత్రమా, మళ్ళీ మాట్లాడదాం. ఈరోజు లైవ్ ఎక్కువసేపు పెట్టలేకపోతున్నా. Thank you, మళ్ళీ రేపు కలుస్తా. వస్తున్నావా లోపలికి?